చిత్తూరు పట్టణం నందు ఇటీవల మేము గమనిస్తున్న కొన్ని విషయాల గురించి ప్రజల్ని అలర్ట్ చేసే విషయమై ఈ సూచనలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల మేము గమనించిన విషయం ఏంటంటే, ఈ అధిక వడ్డీలకు ఆశపడి చిట్లు వేయడము, లేకపోతే రకరకాల ఆఫర్లు, లేకపోతే బహుమతులు ఆశ చూపించేసి పేద, మధ్యతరగతి, ఇతర వర్గాల, చిన్న అల్పాదాయ వర్గాల నుంచి, చిన్న చిన్న చిరుద్యోగుల నుంచి చిట్ల వారీగా, నెలవారీగా అమౌంట్లు వసూలు చేస్తూ ఒకసారిగా కొంత మొత్తం అయిపోయిన తర్వాత ఆ బోర్డు తిప్పేసి మోసం చేస్తున్న సంస్థల గురించి ఎక్కువగా మాకు సమాచారం అందుతుంది. కాబట్టి దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, అధిక వడ్డీలు ఎవరైనా ఇస్తామని మా దగ్గర డిపాజిట్ చేస్తే అధిక వడ్డీలు ఇస్తామని చెప్పి ఆశ పెడితే ఎటువంటి ఈ పర్మిషన్లు కానీ అధికారికంగా అనుమతులు లేని ఈ సంస్థలను నమ్మొద్దండి. ఏదైనా అనుమతులుండి చట్టబద్ధమైన సంస్థలను మాత్రమే పొదుపు చేసుకోండి డబ్బుల్ని. ఇటువంటి సంస్థలను నమ్మేసి వాళ్ళ దగ్గర పొదుపు చేసి తర్వాత బాధపడే కంటే ముందుగానే జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడం జరుగుతూ ఉంది. అలాగే సైబర్ నేరాల పట్ల కూడా మేము ఎన్నిసార్లు అవగాహన కల్పించినా కూడా మళ్ళీ ఇంకా మోసపోతూనే ఉన్నారు. మీకు వచ్చిన ఓటీపీలు చెప్పడం కానీ, లేదంటే లింక్స్ ఏదైనా ఓపెన్ చేసి ఈ వీడియోలు చూస్తే మీకు డబ్బులు ఇస్తామనో, జస్ట్ చాలా సింపుల్గా ఫస్ట్ అట్రాక్ట్ చేస్తారు. ఓన్లీ వీడియోస్ చూడడము, లైక్ చేస్తే మీకు డబ్బులు ఇస్తామని చెప్తారు. తర్వాత మళ్ళీ క్రమక్రమంగా వాళ్ళు పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి కొన్ని పేమెంట్ లింకులని వాళ్ళ మీతోనే అమౌంట్ కట్టించుకుంటూ మళ్ళీ మిమ్మల్ని అధిక మొత్తంలో వేలలో లక్షల్లో వసూలు చేసి మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అనాథరైజ్డ్ లింక్స్, ఎటువంటి చట్టబద్ధ లేని లింక్స్ని ఓపెన్ చేయడం కానీ, లేదంటే ఓటీపీలు చెప్పడం కానీ వంటివి చేయవద్దని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ రైస్ పుల్లింగ్ అనే వ్యవహారం కూడా కొద్దిగా మా దగ్గరికి మా దృష్టికి వచ్చింది. ఎవరైనా నిధులు ఉన్నాయని కానీ, లేకపోతే బంగారం తీస్తామని చెప్పేసి, లేకపోతే ఈ కొన్ని రకాలైన పాత్రలు, చెంబులు లాంటివి చూపించేసి దీనివలన మనకు బంగారం ఉన్న ప్లేస్ని చూపిస్తుందని చెప్పేసి ఇటువంటి ఆశ చూపించేసి వాటిని అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసే కొంతమంది మోసగాళ్ళు కూడా తయారైనని తెలుస్తుంది. వీటి పట్ల జాగ్రత్తగా ఉండాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.